మీ ఫలము ఫలిస్తుంది. అంటే మీ ఫలము గొప్పది. మీ ఫలం ఏమవుతుందంటే అది గొప్పదది. అందుకే బీదలన్న వారు ఎవరైతే ఉన్నారో అలాంటి వారిని ఖచ్చితంగా ఆదరించాలి. బీదలుగా ఉంటున్న వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఖచ్చితంగా నువ్వేం చేయాలంటే ఆదరించే స్థితిలో, లేని స్థితిలో ఉంటున్న వారందరికీ నువ్వేం చేయాలి? అప్పును ఖచ్చితంగా ఇవ్వాలి. ఇదిగో నువ్వు సొమ్మిస్తున్నావు, అప్పిస్తున్నావు, అప్పిచ్చి తన దగ్గర నువ్వేం తీసుకోకూడదు? వడ్డీ తీసుకోకూడదు. అదంటే అండి బైబిల్లో ఏమైనా రాయబడిందా? ఎక్కడ రాయబడింది అని ఎవరైనా ఒకవేళ ఏమంటే ఇలాంటి ఆలోచనతో ఉంటే కనుక దేవుని వాక్యం చెప్తుంది. చూడండి ఒకసారి నిర్గమకాండం పాత నిబంధనలో దేవుడు ఆ రోజు రాయించిన మాటలు ఒకసారి జాగ్రత్తగా మనం ఆలోచించినట్లయితే నిర్గమకాండము ఇరవై రెండవ అధ్యాయం ఇరవై ఐదవ వచనం చదవండి.
నా ప్రజలలో మీ యొద్ద నుండి ఒక బీదవానికి సొమ్ము అప్పిచ్చిన ఎడల
నా ప్రజలను ఒక బీదవాడికి సొమ్ము అప్పు ఇచ్చిన ఎడల
సొమ్ము అప్పిచ్చిన ఎడల వడ్డీకిచ్చు వాని వలె
వడ్డీకి ఇచ్చిన వాడి వలె వారి ఎడల ఏం చేయకూడదంట అండి?
వారి ఎడల జరిపింపకూడదు జరిపింపకూడదు.
జరిపింపకూడదంటే అర్థం ఏంటి? ఇవ్వకూడదు. అప్పి పర్లేదు, అప్పిచ్చి నువ్వేం చేయకూడదు? లాభాన్ని సంపాదించుకోవాలని. ఏమండి ఇదిగో అప్పిచ్చి దానికి రెట్టింపుని సంపాదించుకోవాలని నువ్వు దాన్ని ఆశపడకూడదు. సరే, బీదలండి. బీదలంటే ఏంటి? ఏ రోజుకు ఆ రోజే కష్టపడితేనే వారి కుటుంబం ఏమవుతుంది చెప్పండి? పోషింపబడుతుంది. వారు ఉదయం నుండి సాయంకాలం వరకు కష్టపడితేనే వారి పిల్లలు, తన భర్త, తన భార్య పోషింపబడాలంటే వారు కష్టపడితేనే వారి కుటుంబం గడుస్తుంది. కనుక పేదవారి విషయంలో అప్పిస్తున్నావు, అప్పిచ్చి లాభాన్ని సంపాదించుకోవాలని వడ్డీ రేటు నీవు కట్టకూడదు. అదేంటండి, వడ్డీకి ఇవ్వకపోతే మరలా ఇస్తాడా ఎవడు అనుకుంటున్నారా చెప్పండి? అలాంటి ఆలోచనే రాకూడదు. మరొకటి, అప్పు ఇచ్చినప్పుడు కూడా అప్పు అడుగుతున్నాడంటే దేని కొరకు అడుగుతున్నారు అని ఆలోచన ఉండాలి. చాలామంది అప్పు అడుగుతారు, దేనికి? త్రాగడానికి కూడా కదా, మద్యం చేయి సేవించడానికి, బ్రాంతి త్రాగడానికి కూడా అప్పు అడుగుతారు చాలామంది. అడుగుతారు, అడగరా? రెండు రెండు వందలు అంటే ఇవ్వండి రా అంటారు, ఒక ఐదు వందలు ఇవ్వండి రా బాబు అంటారు. దేనికి? పుల్లుగా తాగి ద్రొల్లడానికి, అంతేనా? అలాంటి వరకు ఇద్దామా? చాలామంది కోడి పందాలు అడుగుతారు, చాలామంది జూదమాడడానికి, చాలామంది పేకాట ఆడడానికి, చాలామంది ఇదిగో పనికి రాని విషయాల కొరకు కూడా అప్పు కావాలని అడుగుతారు ప్రియమైన వారులారా. అలాంటి వారికి ఇస్తారా? అలాంటి వరకు కాదు బైబిల్ చెప్తుంది. మరి ఎవరికి? నిరుపేదలు, కుటుంబంలో కనీసం రైస్ ఉండవు, కనీసం కాయగూరలు కూడా కొనుక్కోవడానికి కూడా సొమ్ము వాళ్ళ దగ్గర ఉండదు ప్రియమైన వాళ్ళ. క్రిస్మస్ వస్తుంది అనుకోండి, కనీసం కనీసం వస్త్రాలు కొనుక్కోవడానికి కూడా వారి దగ్గర కనీసం డబ్బులు ఉండవు. ఎంతోమంది పేదవారు భూమి మీద ఉన్నారు.